హాయ్ అండి, ఘట్కేసర్ పక్కనే ఉన్న Korremula అనే ఏరియాలో పన్నెండు వందల గజాలు అమ్ముతున్నారు. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ ప్లాట్స్ వచ్చేసి మంచి రెసిడెన్షియల్ అండ్ ప్రైమ్ ఏరియాలో ఉన్నాయి. ఈస్ట్ సైడ్ ఆరు వందల గజాలు, వెస్ట్ సైడ్ ఆరు వందల గజాలు అమ్ముతున్నారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే ముప్పై వేలు చెప్తున్నారు గజానికి. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఘట్కేసర్ ఓఆర్ఆర్ కేవలం నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ ప్లాట్స్ వచ్చేసి ఘట్కేసర్ పక్కనే ఉన్న Korremula అనే ఏరియాలో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మీరు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఆ ఏరియాని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.